నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో డెబ్భై ఎనిమిది దక్షిణ బద్రీనాథ్గా పిలువబడే తిరుక్కురుంగుడి. తిరు అనగా పవిత్రమైన, కురు అనగా చిన్న, గుడి అనగా ఆలయమని అర్థం. మూలమూర్తి శ్రీవైష్ణవ నంబి, ఉత్సవమూర్తి సుందర పరిపూర్ణర్, తాయారు కురుంగుడి వల్లి నాచియార్. క్షేత్రం వామన క్షేత్రం. విమానం పంచకేతక విమానం. వృక్షం పనైమారం. పుష్కరిణి తిరుపార్కడల్ అంటే పాలకడలి అనమాట. తిరుక్కురుంగుడి అళగియ నిండ్ర నంబి పెరుమాళ్ కోవెల సుమారుగా Tirunelveli నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో, పదిహేను కిలోమీటర్ నాగర్కోయిల నుండి ఉంటుంది. దీన్ని దక్షిణ బద్రీనాథ్గా కొలుస్తారు. ఈ పెరుమాళ్ ఐదు భంగిమలలో దర్శనమిస్తారు. నిలబడి ఉన్న, కూర్చున్న, శయన మరియు తిరుపార్కడల్ నంబి, తిరుమలై నంబి ఇవే కాక ముప్పై తొమ్మిది పేర్లతో స్వామిని పిలుస్తారు. తిరుకురుంగుడి నంబి, మలైమేల్ నంబి ఇలా పేర్లన్నమాట స్వామివారికి. ఈ శ్రీ వైష్ణవ ఆచార్యులైన నాదముని ఈ తిరుక్కురుంగుడి నుండే నాలాయిర దివ్య ప్రబంధాలను రచించారు. ఈయన ప్రముఖ సేవ అయిన అరయార్ సేవను మొదలుపెట్టారు. ఈయన వీరి శిష్యులతో కలిసి నాలాయిర దివ్య ప్రబంధాలను దివ్యదేశాలలో ముఖ్యమైన పవిత్రమైన రోజులలో సంగీత వాయిద్యాలతో, నృత్యాలతో స్వామిని స్తుతించేవారు. దీన్ని అరయార్ సేవగా పిలుస్తారు. ఈ సేవ స్వామి నుండి ఏమీ ఆశించకుండా స్వామిని స్తుతించటం అన్నమాట. ఈ దివ్యమైన సేవ శ్రీరంగంలోని రంగనాథుని దేవస్థానం నుండి మొదలైంది. ఈ సంగీత నృత్య రూపకాలను సేవను ఈ శ్రీరంగం నుండి అనుమతించారు. ఎర్రని తలపాగా మరియు పూలమాల ధరించి వీటిని అభినయిస్తారు. ఈ హక్కులు వీరికి ఇచ్చింది శ్రీరంగ క్షేత్రం నుండే. పెరుమాళ్ ఎక్కడ ఈ అరయార్ సేవ జరిగితే అక్కడికి వీటిని తిలకించటానికి స్వయంగా దివ్యదేశాలకి వస్తారని చెప్తారు. తిరుమంగై ఆళ్వారులు ఈ క్షేత్రంలోనే మోక్షాన్ని పొందారు. పన్నెండు ఆళ్వార్లలో ఒకరైన తిరుమంగై ఆళ్వారులు ఎవరైతే శ్రీరంగ ప్రహరీ గోడలను నిర్మించారో వారనమాట. ఆ స్వామిని మోక్షం ప్రసాదించమని వేడుకున్నారు. కానీ పెరుమాళ్ తన దక్షిణ గృహం అయిన తిరుక్కురుంగుడి పెరుమాళ్ను పూజించమని చెప్పారు. ఆయన తన చివరి పాసురాలను ఇక్కడి నుండే రచించి మోక్షం పొందారు. అందుకే వైష్ణవ సంప్రదాయంలో తిరుక్కురుంగుడి స్వామి యొక్క దక్షిణ గృహంగా చెప్తారు. అందుకే ఇక్కడ నుండి వైకుంఠం పిలిస్తే పలికేంత దూరంలోనే ఉంటుందని చెప్తారు. తిరునారాయణపురాన్ని మలైవీడుగా, కాంచీపురాన్ని కీజైవీడుగా, శ్రీరంగాన్ని ఇల్లుగా చెప్తారు. తిరుపార్కడల్ నంబి ఆలయం. హనుమంతుల వారు ఇక్కడి నుంచే సీతమ్మను వెతకటానికి బయలుదేరినప్పుడు మహేంద్రగిరి పైనుంచి లంఘించి లంకకు వెళ్లి సీతమ్మను కనుగొన్నారు. ఈ పశ్చిమ కనుమలకు ఏడు శిఖరాలుంటాయి. దీని గురించి వరాహ పురాణంలో ప్రస్తుతించబడి ఉంది. ఇది తిరుక్కురుంగుడి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ తిరుపార్కడల్ నంబి కోవెల. కైసిక ఏకాదశి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో శ్రీరంగ వైకుంఠం ఏకాదశికి ప్రాముఖ్యం. అలానే తిరుక్కురుంగుడి కైసిక ఏకాదశికి పెట్టింది పేరు. తమిళ మాసమైన కార్తీకానికి ముందు ఈ వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఇక్కడ ఎవరైతే ఉపవాసం చేసి భగవదారాధన చేసి కైసిక పురాణాన్ని పారాయణం చేస్తారో ఈ కైసిక ఏకాదశి రోజున వారికి తప్పక మోక్షం లభిస్తుందని చెప్తారు. కైసిక పురాణం వరాహ పురాణంలో భగవంతుని కొలిచే భజనలు చిన్న చిన్న శ్లోకాలుగా పెరుమాళ్లే అన్నిటికన్నా అందరికన్నా గొప్పవారుగా తెలియచేస్తుంది. కైసిక పురాణం నంబాడువాన్ అనే ఒక హీనకులానికి చెందిన వ్యక్తి, ఆయన యొక్క అత్యంత భక్తి మరియు తిరుక్కురుంగుడి నంబి పెరుమాళ్ ఆయన మీద అత్యంత భక్తి విశ్వాసాలకు సంబంధించిన కథ. ఈయన తక్కువ కులస్తులు కావటంతో ఆయనను గుడిలోకి అనుమతించేవారు కాదు. ఆయన మైళ్ళ దూరం నడిచి రాత్రి పగలు దట్టమైన అడవిలో తిరుక్కురుంగుడి నంబి పెరుమాళ్ను సేవించటానికి వెళ్లేవారు. ఆయన ఆలయం బయట నిలిచి గంటల కొద్దీ స్వామిని వీణతో స్తుతిస్తూ సంగీతంతో స్వామిని అర్చించి తిరిగి రాత్రంతా స్వామిని అర్చించి తిరిగి ఉదయం అవగానే వేకోజామున తిరిగి ఆయన నివాసానికి వచ్చేవారు. ఒక రాత్రి ఆయన పెరుమాళ్లను సేవించటానికి వెళ్తుండగా ఒక బ్రహ్మరాక్షసి ఆయనను తినేయాలని వస్తుంది. దాంతో ఆ నంబాడువన్ బ్రహ్మరాక్షసిని చివరిసారిగా స్వామిని దర్శించి తప్పక వస్తానని సత్య సంకల్పం చేస్తారు. అంటే ప్రమాణం అన్నమాట. అప్పటి నుంచే ఈ సత్య సంకల్పం అనగా ప్రమాణాలు మొదలయ్యాయి. నంబాడువన్ పద్దెనిమిది ప్రమాణాలు చేస్తారు రాక్షసికి. అందులో ఒకదానిని నెరవేర్చకపోయినా పద్దెనిమిది పాపాలు తనకి అంటుకుంటాయని చెప్తారు. ఈ ప్రమాణాన్ని కై కైసిక పురాణంగా కొనసాగుతుంది. నంబాడువన్ చెప్పారు, నారాయణునితో సమానమైన మరియు ఆయనకైనా గొప్ప దైవం ఉన్నట్లయితే గనక తాను ఎన్ని జన్మలెత్తినా మోక్షాన్ని పొందలేనని చెప్తారు. ఈ ప్రమాణాలని ఒప్పుకుని నంబాడువన్ని పెరుమాళ్లను చూడడానికి అనుమతిస్తుంది బ్రహ్మరాక్షసి. దాంతో ఆయన రాత్రంతా స్వామిని అర్చించి తిరిగి వెనక్కి ఆయన ప్రమాణం చేసినట్లుగానే తిరిగి వస్తారు. దారిలో పెరుమాళ్ళు ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో కనిపించి ఎందుకంత తొందరగా వెళ్తున్నావని అడుగుతారు. దాంతో ఆ వృద్ధ బ్రాహ్మణునికి జరిగిందంతా వివరిస్తారు. దానికి ఆ బ్రాహ్మణుడు, ఎందుకు వెళ్తావు, వెళ్ళొద్దు, నేను నీకు సహాయం చేస్తానని చెప్తారు. కానీ దానికి ఆయన నిరాకరించి బ్రహ్మరాక్షసి దగ్గరకు వెళ్తారు. ఆ బ్రహ్మరాక్షసి ఆయన నిజాయితీకి ఆశ్చర్యపోయి, నేను నిన్ను చంపను, దానికి ప్రతిగా నీవు స్వామిని స్తుతించి ఆ పుణ్యాన్ని నాకివ్వు, అప్పుడు నాకు బ్రహ్మరాక్షసి జన్మ నుండి విముక్తి కలుగుతుందని చెప్తారు. దాంతో ఆయన రాత్రంతా స్వామిని స్తుతించి రాక్షసికి మోక్షాన్ని పొందటానికి నంబి పెరుమాళ్లను స్తుతించి మోక్షం ఇప్పిస్తారు. దీనికి సాక్ష్యంగా ఎవరైతే ఈ కైసిక పురాణాన్ని విన్నా చదివినా వారికి తప్పక మోక్షం లభిస్తుందని నమ్ముతారు. తర్వాత పరాశర భట్టరు ఈ కైసిక పురాణాన్ని కూర్చారు. ఈ కైసిక పురాణం సంస్కృతంలో ఉండటం వలన దీనిని పరాశర భట్టరు అందరికీ అర్థమయ్యేలా అనువదించి దీన్ని ఇంకా ఆసక్తికరంగా కూర్చారు. వరాహావతారాన్ని అద్భుతంగా వర్ణించి వ్యాకరణంతో ఈ కైసిక పురాణాన్ని కూర్చి అందరికీ అర్థమయ్యేలా వివరించారు. రామానుజాచార్యుల వారు ఒకసారి తిరువనంతపురం వెళ్ళి నంబూద్రులను కలిసి పంచరాత్రాగమ ఆరాధనం ఏర్పాటు చేద్దామనుకుంటారు. వారెవరూ ఒప్పుకోలేదు. పెరుమాళ్ళు రాత్రికి రాత్రే కలలో కనిపించి తిరుక్కురుంగుడిలో దర్శనమిచ్చారు. ఇక్కడ రామానుజాచార్యుల వారికి ఒక ఆసనం ఉంటుంది. స్వామిని సేవించడానికి వస్తారు కదా, అందుకనమాట. స్వామి ఆయన అడుగుతారట, నేను పుట్టి ఈ ఊరిని బాగు చేయలేకపోయాను, నువ్వెలా చేశావు అని అడుగుతారట. స్వామివారి తిరు అవతారమే రామానుజాచార్యుల వారు కదా. దానికి రామానుజాచార్యుల వారు ప్రతివారు పుట్టాక నేను గొప్ప నేను గొప్ప అనుకుంటారు కదా, కానీ నేను మీరు గొప్ప అంటాను. అందుకే ఇప్పటికీ రామానుజాచార్యుల వారికి ఒక ఆసనం వేసి ఉంటుందన్నమాట దీనికి గుర్తుగా. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అద్భుతమైన దివ్యదేశం ఈ తిరుక్కురుంగుడి దివ్యదేశం. పది పాశురాలతో నమ్మాళ్వార్లు, పెరియాళ్వార్లు, తిరుమజిసైయాళ్వార్లు మొదలైన వారు స్తుతించారు. ఈ ఆలయ వేళలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటాయి. అత్యద్భుతమైన కోవెల, ప్రశాంతమైన వాతావరణంలో అతిపెద్ద ప్రాంగణంలో అద్భుతంగా ఉంటుందండి ఈ కోవెల. గజరాజు సేవ అద్భుతంగా ఉంటుంది ప్రతిరోజు. ఇదిగోండి ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నారు చూసారా ఈ గజరాజు. కరెక్ట్గా ఈ గజరాజు పట్టేంత ద్వారం ఉంటుందన్నమాట ఇప్పుడు ఈ గుడికి. లోపల స్వామివారికి ఆ గంధం సేవ నిర్వహిస్తారు. అక్కడ ఇంత గంధం తీస్తారనమాట, భలే బాగుంటుంది. అత్యద్భుతమైన శిల్పకళలకు వేదిక. తప్పక శ్రీ వైష్ణవులు దర్శి శ్రీ వైష్ణవులే కాదండి, ప్రతి వారు నారాయణుని దర్శించాల్సిన అత్యద్భుత క్షేత్రం. శ్రీరంగం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన అత్యద్భుతమైన దివ్యదేశం ఈ తిరుక్కురుంగుడి దివ్యక్షేత్రం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.